ఇక రుణమాఫీ డేటు మార్చిర్రు. ఇక రుణమాఫీ కింద మళ్ళా గందరగోళం మొదలైంది. మెజార్టీ రైతులకు సర్కారు మొండి చేయి, అర్హత ఉన్నా మాఫీ కాలేదంటున్న రైతులు. ఎక్కడికక్కడ ఏఈఓలు బ్యాంకర్ల నిలదీత. 70 లక్షల మంది రైతులకు రుణ ఖాతాలు ఉన్నాయన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రుణమాఫీ అమలు మాత్రం 32 లక్షల మందికే. మొదట 39,000 కోట్లు అవసరమన్న సీఎం తాజాగా 31,000 కోట్లకు తగ్గించిన వైనం. బడ్జెట్ లో మాత్రం 26,000 కోట్లు. ఇది కథ. రుణమాఫీ డేటు మళ్ళా మార్చిండ్రు. మాఫీకి మరో వాయిదా. ఆగస్టు నెలలో రుణమాఫీ పూర్తి చేస్తా సీఎం. కల్వకుర్తిలో 2 సార్లు నొక్కి చెప్పిన రేవంత్ 2వ తేదీ నుంచి 14 వరకు విదేశీ పర్యటనకు వెళ్లి వచ్చాక పూర్తి మాఫీ చేస్తామని చెప్పేసి హామీ. అంటే 15 ఆగస్టు లోపు పూర్తిగానట్టేనా? రైతుల్లో వ్యక్తమవుతున్న అనుమానాలు. నేను ఆగస్టు 2వ తారీఖు నుంచి 14 తారీఖు దాకా విదేశాలకు వెళ్తున్నా. మరి ఎందుకు? పైసల కోసం పోతాండా, జోలెబట్టి అడకచ్చుకోవడానికి పోతాండా, లేకపోతే అయ్యా నేను ఇచ్చిన హామీ, ఆ హామీ మీద నన్ను నిలబెట్టారు, లేకపోతే తెలంగాణ సమాజం తుప్పుకున ఊంచుతుంది అని చెప్పేసి వీళ్ళు అనుకుంటారా తెలియదు. కానీ ఇప్పుడు 2 తారీఖు నుంచి 14 తారీఖు దాకా పోతాడట విదేశాలకు. మరి విదేశాలకు పోయి ఏం చేస్తాడు, ఏం కథ తెలియదు. కానీ మొత్తం మీద నేను ఆగస్టు 2 తారీఖు నుంచి 14 తారీఖు దాకా ఏమన్నాడు? యాదాద్రి నరసన్న గుడికి పోతే నరసన్న మీద ఒట్టు, ఆగస్టు 15 లోపు 2 లక్షల ఏకకాల రుణమాఫీ చేస్తా. రామప్ప వరంగల్ రామప్ప గుడికి పోతే అక్కడ ఒట్టు పెట్టిండు, కొమరెల్లి మల్లన్న మీద ఒట్టు పెట్టిండు, దేవుళ్ళ మీద ఒట్టు పెడుతుండు కదా, చిత్తశుద్ధి ఉన్నాడే కదా, ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తాడు, రైతన్నల కళ్ళల్లో ఆనందం చూస్తారని చెప్పేసి అందరూ ఆశతో ఎదురు చూసిండ్రు. ఇలా ఆశలు అడియాసలు అయ్యేటట్టు చేస్తా ఉన్నాడు మళ్ళా రైతన్నలల్లా గందరగోళం. రైట్. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల ముచ్చటకు వస్తే కూడా ఒక అంశం మీద మనం మాట్లాడుకోవాలి. ఏమన్నారు ఇందిరమ్మ ఇండ్లు? భూములు ఏదైతే ఇల్లు జాగాలు ఉన్నలకు 5 లక్షలు 6 లక్షలు ఇచ్చుకుంటా పోతామని వాళ్ళు ప్రకటించిన దాని ప్రకారం ప్రకటించిండ్రు. ఇక ఇల్లు లేని నిరుపేదలకు ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పిండ్రు. అందులో కూడా డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఏవైతే పని మొదలై ఉన్నాయో, కొంచెము కంప్లీట్ ఇక చివరి దశలో ఉన్నాయో వాటిని కూడా ఈ ఇందిరమ్మ ఇండ్లలో కలుపుకొని ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లకు వాళ్ళు కేటాయించిన బడ్జెట్ ఎంత, ఆ లెక్కలెంత? మొత్తం మీద తమకు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పట్టాలు ఇవ్వకపోవడంపై ముఖ్యమంత్రి సభలో మహిళలు నిరసన తెలిపారు. ఆదివారం సాయంత్రం కల్వకుర్తిలో జరిగిన బహిరంగ సభలో cm revanth ప్రసంగిస్తుండగానే డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పట్టాలు ఇవ్వాలని కల్వకుర్తి పట్టణానికి చెందిన మహిళలు సీఎం సభలో నిరసన తెలిపారు. రేవంత్ రెడ్డి ప్రసంగం ప్రారంభం కాగానే డిమాండ్లతో కూడిన పేపర్లను ప్రదర్శించారు. దీంతో పోలీసులు వచ్చి మహిళలను చేతుల్లోంచి కాగితాలు గుంజుకున్నారు. గుంజుకుంటారు, ఎందుకు గుంజుకోరు? ఇక్కడ స్వేచ్ఛ లేదు, ప్రజలకు మాట్లాడే స్వేచ్ఛ లేదు, వాళ్ళ బాధలు చెప్పుకునే స్వేచ్ఛ లేదు. ఎటువంటి సమాజంలోకి మనం పోతా ఉన్నాం?
మనం అర్థం చేసుకోవాలి. అంటే రాజకీయ నాయకులు మాట్లాడమంటే మాట్లాడాలి, కూర్చుండమంటే కూర్చుండాలి, నిలబడమంటే నిలబడాలి. మనం ఓట్లేసి గెలిపించిన వాళ్ళే వాళ్ళు ఏం చెప్తే గది చేయాలి, మనం ఏం చెప్తే గది చేయరు వాళ్ళు, వాళ్ళు ఏం చెప్తే గదే చేయాలి. ఇదే విధంగా పోతా ఉన్నారు ఈ రాజకీయ నాయకులు. మొత్తం మీద ఈ congress పార్టీ విధానాలను చూసినట్లయితే మనకి ఏంది, ఇక వాళ్ళు బెడ్రూమ్లు ఇయ్యలేదని చెప్పేసి కల్వకుర్తిలో ప్రసంగం మొదలు కాగానే నిరసన వ్యక్తం చేసిండ్రు. మాకు ఇండ్లు ఇయ్యలేరని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేసిండ్రు, ప్లకార్డులు పట్టుకున్నారు. ఆ పోలీసు వాళ్ళు మధ్యలో ప్లకార్డులు గుంజుకొని పోయిండ్రు. ఇది పరిస్థితి. ఏం చెప్తాండు, పదే పదే ఒత్తిపట్టి చెప్తా ఉన్నాడు. ఇప్పుడు డబల్ బెడ్రూమ్లు ఇలా ప్రస్తావన మొన్న తీసిండ్రు అసెంబ్లీ వేదికగా. మరి వాళ్ళు తీసిన వాళ్ళు ఇలా వీళ్ళు సొక్కమైన పనులు చేస్తే, మంచి పనులు చేస్తే ఇలా వీళ్ళు ఎందుకు ప్రశ్నిస్తారు వీళ్ళు? ఇక చూడండి ఇది పరిస్థితి.